హాయ్ అండి, welcome back Rn cute vlogs. ఈరోజు మన రెసిపీ ఏంటంటే నోరూరించే ఆంధ్ర తాటిబురులు. తాటిబురులు ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూసేద్దాం. మన వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మేమైతే ఒక 4 తాటికాయలు అయితే తీసుకున్నామండి. తీసుకుని అది కొంచెం విరగదీసి అది కొంచెం ఒక 1 అవర్ ఎండలో అయితే ఆరబెట్టామండి. ఎండలో ఎందుకు ఆరబెట్టాలంటే ఆ తాటికాయ అనేది కొంచెం చేదు ఉంటుంది కదండి. ఎండలో అలా హాఫ్ అన్ అవర్ అన్న 1 అవర్ అలా పెడితే కనుక కొంచెం చేదైతే పోతుందండి. ఇంకా తాటికాయ గుజ్జు అయితే తీస్తున్నామండి. తాటికాయ గుజ్జు తీయడానికి మన ఇంట్లో క్యారెట్ తురుముకునేదైనా పర్వాలేదండి, ఇలాంటిది ఏదన్నా ఉన్నా కూడా దీని ద్వారా అయితే తీసుకోవచ్చు. తాటికాయకి పీచు తీసి దానికి కొంచెం వాటర్ అలా రాస్తే కనుక మనం తాటికాయ గుజ్జు తీసుకున్నప్పుడు మనకి లిక్విడ్ అన్నది కొంచెం స్పీడ్గా అవుతుందండి. తాటికాయలు అయితే ఈ వర్షాకాలంలోనే బాగా సీజన్ అండి. తాటికాయలతో తాటి బూరెలు, తాటి రొట్టి, తాటి ఇడ్లీ, తాటి గారెలు ఇంకా చాలా చేస్తారు తాటికాయతో అయితే మాత్రము. ఇంకా అమ్మ ఒక పక్క తాటికాయ తొక్కలు తీస్తుంది, ఇంకా నేను ఇంకో పక్క తాటికాయ గుజ్జు అయితే తీస్తున్నానండి. ఇంకా చూసారు కదా, తాటికాయ గుజ్జు అయితే ఈ విధంగా తీసుకున్నామండి. తాటి గుంజును తీయడం కన్నా తాటి గుంజు తీసేటప్పుడు ఈగలు కొట్టడమే పెద్ద పని అయిపోయిందండి. ఇంకా స్మెల్కి తాటికాయలకి చాలా ఈగలు అయితే వచ్చినాయండి. 4 అవర్స్ ముందే బియ్యం నానబెట్టామండి వరిపిండి కోసము. వరిపిండి మన ఇంట్లో ఉన్నది కూడా యూజ్ చేయొచ్చండి. అంటే ఫ్రెష్గా యూజ్ చేస్తే బూరెలు అనేది చాలా టేస్ట్గా ఉంటాయనేసి అమ్మ అయితే చెప్పిందండి నాకు. అలాగే యూజ్ చేస్తారంట. ఇంకా బెల్లం కూడా మనకు టేస్ట్కి సరిపడా తీసుకున్నామండి. బెల్లము వరిపిండి యాడ్ చేసిన తర్వాత ఉప్మా నూక ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది కూడా కొంచెం యాడ్ చేసుకుంటే బూరెలు అనేది కరకరలాడుతాయండి. ఇంకా మొత్తం అన్నీ వేసిన తర్వాత మొత్తం శుభ్రంగా ఈ విధంగా అయితే మిక్స్ చేసామండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి తాటిబూరెలు అయితే వేస్తున్నామండి. ఆయిల్ అయితే కొంచెం తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే ఆ ఆయిల్ మనం ఎందులోనూ యూజ్ చేయకూడదు, ఎందుకంటే అది స్మెల్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ తాటిబూరెలు, తాటి రొట్టి, తాటి సంబంధించిన దానికి యూజ్ చేస్తే పర్వాలేదు, మనం వంటల్లో కూడా ఏం వేయడానికి అవ్వదు, ఎందుకంటే తాటికాయ బాగా స్మెల్ వస్తుంది ఆయిల్ అయితే.
ఒక తాటి చెట్టు వల్ల మనకి ఎన్ని లాభాలండి. ఒక తాటి చెట్టు వల్ల తాటి చెట్టు ఇల్లులకు కూడా ఉపయోగిస్తారు. నెక్స్ట్ తాటాకులు కూడా ఇల్లుకు ఉపయోగిస్తారు. ఇంకా తాటికాయ పరంగా అయితే మనకి ఫస్ట్ ముంజికాయ వస్తుంది, అది చాలా మందికి ఇష్టము. దాని తర్వాత తాటికాయ వస్తుంది. దానివల్ల తాటికాయలు, తాటి బూరెలు, తాటి గారెలు, తాటి రొట్టె, తాటి ఇడ్లీ, అలా ఈ విధంగా చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి చేసుకోవడానికి. నెక్స్ట్ తాటికాయ తర్వాత మళ్ళీ తేగ వస్తుందండి. ఇలా చాలా విధంగా తాటి చెట్టు అయితే మనకు ఉపయోగం అయితే పడుతుందండి. మీరు ఏ విధంగా అనుకుంటున్నారో కామెంట్లో కూడా మెన్షన్ చేయండి. ఇంకా మన తాటిబూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ ఇయర్ తాటికాయతో మా ఇంట్లో ఫస్ట్ రెసిపీ చేసాం కాబట్టి అది ముందైతే దేవుడి దగ్గర పెట్టిన తర్వాత నెక్స్ట్ మేము తింటామండి. దేవుడి దగ్గర అయితే పెట్టి దండం అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇంకా నేను తినడానికి అయితే రెడీ అవుతున్నాను. ఇంకా బూరి పట్టుకున్నాను కానీ చాలా వేడిగా ఉంది. ఊదుకుంటూ ఊదుకుంటూ టేస్ట్ అయితే చేస్తానండి. తాటిబూరెలు అయితే చాలా బాగా అయితే వచ్చినాయండి. అంటే తాటిబూరెలు అనేది ఇప్పుడు వండడం కన్నా మార్నింగ్ తింటేనే టేస్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు తింటే కొంచెం చేదు అనిపిస్తుంది. అదే ఒక 2 అవర్స్ అది చల్లారిన తర్వాత తింటే మొత్తం చేదు కూడా మనకి ఏం అనిపించదు. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా బాగుంటాయండి. ఇంకా తాటిబూరెలు అయితే ఈ విధంగా మేమైతే చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.